హిజ్రా కోస్తా రాయలసీమ నాయకురాలు hasini nayak దారుణ హత్యకు గురయ్యారు. విడవలూరు మండలం పార్లపల్లిలో తన స్నేహితులతో మహాలక్ష్మి అమ్మవారి గుడిలో పూజలు నిర్వహించి తిరిగి వస్తుండగా కొడవలూరు మండలం టబాతోపు ప్రాంతంలో రెండు కార్లతో వచ్చి కత్తులతో పొడిచి దుండగులు పరారయ్యారు. నెల్లూరు అపోలో హాస్పిటల్కి తరలిస్తుండగా మార్గం మధ్యలోనే హాసిని మృతి చెందింది. కొడవలూరు పోలీస్ కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో హిజ్రాల సమస్యల కోసం, వారి హక్కుల కోసం హాసిని ప్రముఖ పాత్ర పోషిస్తూ మంచి పేరు తెచ్చుకుంది.
లాగి విచక్షణారహితంగా మారణాయుధాలతో దాడి చేయడం జరిగింది. దాంట్లో తీవ్రంగా గాయపడిన హాసినిని కోవూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వెళ్ళారు. అక్కడ ప్రథమ చికిత్స యంత్రం సీరియస్ కండిషన్ అని చెప్పి అపోలో హాస్పిటల్ తీసుకుని వెళ్తే అక్కడ గాయాలతో చనిపోయింది. దీనికి కారణం గుర్తు తెలియని దుండగుల దాడిలో గాయపడి చనిపోయిందని చెప్పి వాళ్ళ ఫాదర్ ద్వారా రిపోర్ట్ తీసుకున్నాము. దీంట్లో స్పెషల్ టీమ్స్ మా ఎస్పీ గారు, ఇన్స్పెక్టర్స్ కోవూరు, అలానే పొదలకూరు, రకరకాల వాళ్ళందరినీ పెట్టి ఈ టీమ్స్ ద్వారా ముద్దాయిలు ఎవరైతే దాడి చేశారో వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మాకు ఇన్పుట్స్ ఉన్నాయి, లీడ్ ఉంది. దీంట్లో సాయంత్రానికల్లా ఒక క్లూ వస్తుంది. ఈ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ ట్రాన్స్జెండర్స్ యొక్క ఆధిపత్య పోరు అలానే వర్గ పోరు వల్ల ఈ దాడి జరిగిందని చెప్పి వాళ్ళ ఫాదర్, ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా తెలుస్తుంది. ఈ కేసు దర్యాప్తులో ఉంది. సాయంత్రానికల్లా ప్రోగ్రెస్ వస్తుంది. Thank you.
రెండు చిన్న.